హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మెంతికూర టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. మెంతికూర టమాటా చట్నీకి అయితే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో అయితే ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకున్నా. తర్వాత ఇట్లా టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా కదా, ఆ టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. తర్వాత టమాటా ముక్కలతో పాటు నేనైతే కొన్ని చింతపండు రెక్కలు అయితే కడిగి చిన్న చిన్న ముక్కలా గిల్లేసుకొని కడిగి పెట్టేసుకున్నాను అనమాట. చింతపండు రెక్కలు కూడా వేసేసుకొని కాసేపు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. చూడండి, టమాటా ముక్కలు చింతపండు అయితే వేసేసుకున్నాం కదా, ఇదైతే కాసేపు అయితే మగ్గించుకుందాము. చూడండి, టమాటా ఉడికే లోపు అయితే నేనైతే ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నా. టమాటా అయితే ఉడికించుకోవడానికి పక్కకు పెట్టేసి మూత పెట్టేసిన అనమాట. కన్నయ్య తీయకరా ప్లీజ్ రా. ఇప్పుడైతే బాండీలో అయితే మనం ఒక 3-4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, అయితే 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఫస్ట్ అయితే జీలకర్ర, శ్రీహాన్ కరా, ఆవాలు, చూడండి జీలకర్ర ఆవాలు వేగిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 7-8 అయితే తీసేసుకున్నా. ఒక్కసారి అయితే టమాటా కలిపేసుకుందాము. సరే చూడండి, ఇట్లా కలిపేసుకొని కొంచెం ఇదైతే ఇప్పుడు మగ్గిపోయింది, ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. చూడండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత మెంతి కూర అయితే వేసేసుకోవాలి బాండీలో.
నాని
అని కాదు, నువ్వే తెలుసు నాకు. చూడండి, మెంతి కూర వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది ఫ్రై కావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఈ లోపు అయితే టమాటా మనకు మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
అమ్మమ్మ
ఆగు, వస్తున్నా వస్తున్నా. చూడండి, టమాటా అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. మెంతం కూర అయితే కొంచెం మగ్గిపోవాలన్నమాట, అంటే కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఈ చేదు అనేది కొంచెం పోతుందన్నమాట. చూడండి, మెంతం కూర అయితే మగ్గిపోయింది కదా. కొంచెం ఇట్లా ఫ్రై లాగా కరివేపాకు లాగా, మరి కరివేపాకు అంత క్రిస్పీగా అయితే కాదు కదా, కొంచెం కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇదైతే చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, కరివేపాకు లాగానే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇది చల్లగా కావాలి, టమాటా మనం ఉడికించుకున్న టమాటా కూడా చల్లగా, పూర్తిగా చల్లగా కావాలన్నమాట. చూడండి, ఈ టమాటా అయితే ఇప్పుడు మనమైతే చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, టమాటా మనం మిక్సీకి వేసుకున్నాం కదా, టమాటా చల్లగా అయిపోయింది, మెంతికూర చల్లగా అయిపోయిన తర్వాత టమాటా మిక్సీకి వేసుకున్న గుజ్జు మెంతికూరలో వేసేసుకొని నేనైతే 2 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఉప్పు కారాలు కూడా ఇందులో కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం మనం ఉప్పు కారాలు, తర్వాత మెంతికూర, టమాటా గుజ్జు అంతా కలిసిపోయేటట్టయితే కలిపేసుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మనకి ఇందులో ఆయిల్ అయితే మంచిగా బయటకు వస్తుంది అనమాట. ఇది మనం Instant గా కలుపుకోవచ్చు. 1 or 2 days 3 days అయితే ఈజీగా ఉంటుంది. ఇందులో ఇదైతే మనం 3 డేస్ వరకు కూడా ఖరాబ్ అయితే కాదనమాట. మనం ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా Instant గా అయితే ఇట్లా కలుపుకోవచ్చు. మెంతికూర టమాటా కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కలిపేసి ఇట్లా పక్కకు పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
చూడండి, నేనైతే చట్నీ కలిపేసిన తర్వాత ఒక గంట తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. కొంచెం మంచిగా ఆయిల్ బయటకు వచ్చేసి మంచిగా ఉంది కదా. మనం ఒక గంట తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వేడి వేడి అన్నంలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని కలిపేసుకొని తింటే అయితే చాలా బాగుందండి. మామూలుగా మనం రెగ్యులర్గా టమాటా చట్నీ అయితే పెడుతూ ఉంటాం కదా, Endukaaram టమాటా చట్నీ. అయితే కొంచెం ఇట్లా మెంతెం కూర వేసి టమాటా చట్నీ పెడితే బాగుంటుందని చెప్పి నేనైతే కొత్తగా ట్రై చేసిన అనమాట. ట్రై చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇదైతే 2-3 రోజులు అయితే నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఈ చట్నీ అయితే ఖరాబ్ అయితే అస్సలు కాదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.